Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు మనము మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి కళ్యాణికని ఓసీ ప్రాంతంలో ఉన్నాము. మరి ఇక్కడ మహిళా కార్మికులు చాలామంది ఉన్నట్టు తెలిసింది. వారు ఏ రకంగా పనిచేస్తున్నారు, వారు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, ఇబ్బందులు ఉన్నాయా, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, రాబోయే మహిళా కార్మికులకు మరి వీళ్ళు ఏం చెప్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. ఓకేనా? Come on, let's go. Friends, ఇక్కడ మనం చూసినట్టయితే డీజిల్ బూజర్ ద్వారా మరి డంపర్లకు ఈ మహిళా కార్మికులు diesel_boozing చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. చాలా కష్టమైన ఇష్టంగా చేస్తున్నట్టు కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. ఓకే, ఇంకొక దగ్గరికి వెళ్దాం పదండి. ఇక్కడ చూస్తే మన ఓపెన్ కాస్ట్ వర్క్షాప్లో క్లీనింగ్ చేస్తున్న మహిళా కార్మికురాలు మనకు కనబడుతుంది ఇక్కడ. బా వండర్ కదండి. ఇక్కడ చూసినట్టయితే కాంపౌండ్ లోపల ఉన్న గడ్డిని శుభ్రం చేస్తున్నట్టు కనబడుతుంది ఈ మహిళా కార్మికులు. ఇప్పుడు మనము సిహెచ్పిలో ఉన్నటువంటి ఆ బొగ్గును శుభ్రం చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే మహిళా కార్మికులు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్న దానికి సాదృశ్యంగా వీళ్ళు ఇక్కడ సిహెచ్పిలో శుభ్రం చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. ముందుకెళ్ళి వారితో మాట్లాడదాం మనం ఇప్పుడు. ఓకేనా? Come on, let's go. Friends, ఇప్పుడు చూస్తున్నారుగా మనం కేకేఓసి ప్రాంతంలో ఉన్నాము. మరి ఇక్కడ మహిళా మనులు అంటే మహిళా కార్మికులు అంటే కష్టానికి వెరవకుండా, ఎటువంటి ఇబ్బంది పడకుండా మేము సైతము అంటూ అందరూ మహిళలు ముందుకు దూసుకొస్తున్న వేళ సింగరేణి కార్మికులుగా వీళ్ళు ప్రస్థానం ప్రారంభించినట్టు మనకు తెలుస్తుంది. మరి వీళ్ళ అభిప్రాయాలు, వీళ్ళు ఏ రకంగా అనుభూతి చెందుతున్నారనే విషయాలు మనం తెలుసుకుందాం. ఓకేనా?
మార్నింగ్ అండి.
ఏం పేరమ్మా?
మౌనిక.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
త్రీ ఇయర్స్ అవుతుందండి.
త్రీ ఇయర్స్ అవుతుందా? వా, వండర్ఫుల్. అంటే సింగరేణిలో ఉద్యోగం చేయాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా కలిగింది?
యాక్చువల్గా ఇది నా థాట్ కాదు, మా డాడీ వాళ్ళ కోరిక.
అచ్చా
అది అందువల్ల నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
అచ్చా. ఈ ఫీల్డ్లోకి రావటం వల్ల ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా ఎదురయ్యా?
కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం అనిపించింది.
ఓకే.
అంటే దీని గురించి ఐడియా లేదు కాబట్టి ఆ ప్రాబ్లం అనిపించింది. తర్వాత అర్థమైంది, ఓకే ప్రాబ్లం ఏం లేదు.
ఏం చదువుకున్న తల్లి?
M S C physics, M S sociology.
వా, చూసారా ఫ్రెండ్స్, మరి ఇంత ఉన్నత విద్య అభ్యసించి కూడా సింగరేణి మీద ఉన్న మక్కువతో మరి మామూలు సాధారణ కార్మికురాలుగా మనకు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నట్టు తెలిసింది. సాధారణంగా రోజువారీ పనులు ఎలా ఉంటాయమ్మా మీకు?
మేము స్టార్టింగ్ ఆఫీస్లో చేసాము. తర్వాత ఇప్పుడు మ్యాన్ పవర్ కూడా లేడీస్ కూడా బాగా పెరిగిపోతున్నారు కాబట్టి ఫీల్డ్ వర్క్ ఇస్తున్నారు.
ఓకే, అచ్చా
క్వారీలోకి వెళ్ళడం, హెల్పింగ్ చేయడం, వాళ్ళ వర్క్లో లైట్స్ కానీ ఫిట్టర్లకు హెల్ప్ చేయడం, ఎలక్ట్రికల్ హెల్ప్ చేయడం, ఈ వర్క్ చేస్తున్నాం.
అచ్చా అచ్చా అచ్చా. Are you feel with happy with Singareni?
Yes, very happy.
Okay, all the best అమ్మా.
Thank you.
అమ్మా గుడ్ మార్నింగ్.
Good morning.
మీ పేరేంటి తల్లి?
Srilatha.
ఎంతకాలం చేస్తున్నారు ఇక్కడ?
Three years అవుతుంది.
Three years. Wow. రోజువారీ ఇదే వర్క్ అలాట్మెంట్ ఏముంది మీకు?
బయట అంటే అన్ని స్టార్టింగ్‌లో ఆఫీస్‌లో చేసినాం. తర్వాత మళ్ళీ అన్ని పనులు అన్ని ఆల్మోస్ట్ అన్ని చేసాం. Belt cleaning, ఆహ్, house keeping, ఆహ్, ఆల్మోస్ట్ అన్ని పనులు చేసుకుంటాను.
wow.
ఇప్పటికి కూడా క్వారీలకెళ్తాం. ఫీల్డ్ వర్క్‌కి ఆహ్, విత్ జెంట్స్ తోటి.
వారిలోకి వెళ్తారా?
ఆ!
వావ్.
హ్మ్.
ఫ్రెండ్స్ చూసారా, మరి ఇదంతా ఇప్పుడు సింగరేణికి రాబోయే మహిళా కార్మికులకు మరి వీళ్ళంతా ఉత్సాహాన్ని నింపే రీతిగా వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నట్టు తెలిసింది. ఇదే అమ్మ, మరి మీరు ఉద్యోగం చేస్తున్నారు కదా, మరి మీ కుటుంబం నుంచి మీకు సహకారం ఎలా ఉంది?
ఆ! బానే ఉంది. ఓకే. బానే ఉంటది.
నీకెందుకు బావి పని ఎందుకు, సింగరేణి పని ఎందుకు అన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు కదా.
ఆ! లేదు. ఇది అన్‌ఫార్చునేట్‌లీ మా సారు ఎక్స్‌పైర్డ్.
సారీ అమ్మా.
ఆహ్, బ్యాడ్ లక్‌గా రావడం జరిగింది. ఓకే. వచ్చినా కూడా కొన్ని స్టార్టింగ్‌లో ట్ర బాగా స్ట్రగుల్ అయినాము. తర్వాత ఆఫీస్ వర్క్ ఓకే. తర్వాత మళ్ళీ ఆహ్, జనాలు పెరిగిన కొద్దీ ఆఫీస్ నుంచి తీసేసిండ్రు. నా ఉద్దేశ్యం ఏంటంటే కొంచెం కొందరిని చూసి మా చ చదువుకున్న వాళ్ళని ఎంకరేజ్ సీనియారిటీ ప్రకారము ఆహ్, స్టడీ పరంగా ఆహ్, కొంచెం మామూలుగా హార్డ్ వర్క్ అని అంటే చెయ్యాలి కంపల్సరీ.
యా యా
ఓకే. వచ్చినప్పుడు కష్టపడడం తప్పదు. కాకపోతే కొంచెం చూసి చేస్తే బావుంటది మేనేజ్‌మెంట్ అనేసి.
వెరీ.
అంతే.
మీరు చాలా చక్కటి విషయాలు చెప్పారు. అయితే రీసెంట్గా జూనియర్ అసిస్టెంట్లు వచ్చాక వాళ్ళ ఖచ్చితంగా ఆఫీస్ వర్కే, వేరే ఏమి ఉండదు.
హ్మ్. అంటే ఏంటంటే ఒకటి ఆ!
కాబట్టి అప్పుడు అవసరం నిమిత్తం మిమ్మల్ని మీ విధులను ఇక్కడ నిర్వహించడానికి అవకాశం ఇచ్చారు కదా.
ఆ! ఒకటేంటంటే ఆహ్, ఆ! అట్లా అనట్లేదు నేను. క్లర్కులు ఓకే. కాకపోతే కొన్ని కొన్ని మైన్స్‌లలో గాని ఇప్పుడు ఆహ్, స ఎగ్జ ఓసీలో గాని ఎక్కడైనా జనరల్ మ అంటే జెంట్స్ జనరల్ మజూర్లు కూడా పెట్టుకుంటున్నారు. అది మాకు జనరల్ మజూర్ వచ్చేసింది ఆల్రెడీ.
అవునవును అవును.
అట్లాంటప్పుడు మేము ఆహ్, సెట్ అయితాం, ఎలిజిబుల్ అయితాం కదా! అనేసి చిన్న ఆ!
లేదు, ఇప్పుడు మీ ఆలోచన
ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అడుగుతున్నాం. జస్ట్ ఫోర్స్ లేదు. ఏది లేదు. యాస్ ఎ లేడీస్ అని చూసి రిక్వెస్టే. ఆహ్, జెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని లేదు. జస్ట్ మాకే ఆహ్, కొంచెం హెల్ప్‌ఫుల్‌గా ఉంటే ఆ!
సౌకర్యంగా ఉంటుంది అని. యా, వెరీ గుడ్ అమ్మా.
సరిపోతది అనేసి. ఆ!
ఇప్పుడు మీ ఆలోచనను యాజ యాజమాన్యం కూడా చూస్తుంది, దీనికి అనుగుణంగా వాళ్ళు కూడా మార్పు చెంది మీకు అటువంటి అవకాశాలు ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఏం చదువుకున్నావు తల్లి?
నేను మే పి సోషాలజీ.
So MS కాబోయే వెల్ఫేర్ ఆఫీసర్లు మీరంతా.
M A sociology. హ్మ్.
ఓకే అమ్మా, thank you.
Okay, thank you.
ఏం పేరమ్మా?
శరణ్య.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సింగరేణిలో?
టూ ఇయర్స్ అవుతుంది సార్.
టూ ఇయర్స్ అవుతుందా?
అవును.
అంటే పోస్టింగే ఇక్కడమ్మా?
ఫస్ట్ శాంతికంలో వేశారు, ఆ నుంచి మళ్ళీ కాసిపేటకి వేశారు. రికమెండేషన్తో ఇక్కడికి వచ్చాను సార్.
అచ్చా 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 అచ్చా. అంటే ఉండేది ఎక్కడమ్మా మీరు?
Asifabad sir.
Daily up and డౌనా?
అవును సార్.
మరి నౌకరికి దగ్గర ఉంటే మంచిది కదా బేట.
కానీ క్వార్టర్స్ అందుబాటులో చేసుకుంటే రావట్లేదు సార్.
అచ్చా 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 అచ్చా. నిన్న కౌన్సిలింగ్ అయింది కదా.
అంటే అవి కొంచెం బాగాలేవని చెప్పి పెట్టేసుకోవట్లేదు sir.
అచ్చా అచ్చా, Okay okay okay. Anyhow ఉద్యోగానికి ఎప్పుడు దగ్గర ఉండాలి. ఇప్పుడు దాదాపు గంట ప్రయాణం కదమ్మా.
అవును సార్.
ఓకే, మరి వచ్చాక టైర్డ్నెస్ బాగా అవుతుంది కదా, మరి ఇక్కడ పనులు చేసేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపిస్తుందా?
అనిపిస్తుంది సార్. belt_cleaning దగ్గర వేస్తున్నాం సార్. ఇప్పుడు కూడా అక్కడ వేస్తున్నాం సిఎస్పిలో. ఫిట్టర్ కింద చేస్తున్నాం.
అచ్చా అచ్చా అచ్చా.
మళ్ళీ క్లీనింగ్ కూడా ఇస్తున్నారు సార్. అవును.
మరి మీకు లంచ్ బ్రేక్ మధ్యలో ఉంటుందా?
ఆ, ఉంటుంది సార్, అక్కడే ఉంటుంది, ఇక్కడికి రావడం ఉండదు మళ్ళీ.
అచ్చా అచ్చా. అంటే బాక్స్ తీసుకెళ్తారు.
ఉమ్. అవును సార్.
అంటే ఇప్పుడు సింగరేణికి రావటానికి మీకు ఉత్ప్రేరకం ఎవరు?
మా హస్బెండ్ సార్.
ఆయన అచ్చా అచ్చా.
ఎక్స్ప్రెస్.
ఆయన ఏం చేస్తారమ్మా?
ఆయన శాంతికంలో వేస్తుండే, ఎక్స్పైర్ అయ్యాక ఇక్కడికి వచ్చాను సార్.
అచ్చా, సారీ అమ్మా. ఓకే ఓకే అమ్మా, బీ హ్యాపీ.
ఓకే.
సింగరేణి తల్లి అందరినీ హక్కున చేర్చుకొని అందరిని తన పిల్లలాగా చూసుకుంటుంది.
అవును.
కాబట్టి మీరు కూడా కొంత కష్టమైన ఇష్టంగా చేసినామనుకో చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది.
అవును.
ఎనీహౌ తొందరలో మీరు మీరు అనుకున్నట్టు మెయిన్ రోడ్డు ఉన్న గనిక వచ్చారు కాబట్టి మీ ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా ఈజీగా ఉంటుంది.
అవును sir.
Anyhow all the best అమ్మా.
Okay sir, thank.
అమ్మా good morning.
Good morning sir.
అమ్మా ఏం పేరు?
Srivani.
Srivani.
హ్మ్.
ఎంతకాలం చేస్తున్నారు ఇక్కడ?
నేను టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుందా?
హ్మ్.
రోజు ఏ పనికి వెళ్తుంటావమ్మా?
ఆహ్, రోజు ఒకటే అని ఏం లేదు.
అచ్చా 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 అచ్చా.
రెగ్యులర్‌గా అన్ని వర్క్స్‌కి పంపిస్తారు.
అంటే క్వారీలకు ఎప్పుడైనా వెళ్ళారా?
హ్మ్. ఎళ్ళాను.
ఏమైనా ఇబ్బంది అనిపించిందా క్వారీలకు వెళ్తే?
సమ్‌టైమ్స్ అనిపిస్తది. ఆహ్, వెయిట్స్ పట్టుకొని వెళ్ళడం గాని, అక్కడ బర్ములు ఎక్కడం గాని, దిగడం గాని వీటికి మాకు కొంచెం ఇబ్బందనిపిస్తది.
అంటే ఇబ్బంది అంటే కానీ అడ్జస్ట్మెంట్ అయిపోతాను.
యాహ్!
యా, సర్దుబాటు అనేది చాలా ముఖ్యం.
హ్మ్. <chuckles>
ఎందుకంటే కంపెనీ ఉద్దేశం ఏంటి అంటే మీ అందరినీ కూడా వెలికి తీసుకొచ్చి మహిళలు దేంట్లో తక్కువ కాదు, అన్నిట్లో అన్ని రంగాల్లో ముందు ఉంటున్నారు అనేది మెయిన్ కాన్సెప్ట్.
హ్మ్. అవును.
ఈ క్రమంలో మేనేజ్మెంట్ కూడా ప్రత్యేకంగా మహిళల కోసం ఒక బొగ్గు కానీ ఏర్పాటు చేసే ఆలోచనలు ఉన్నది.
అవును.
మరి పరిస్థితులు కలిసి వచ్చో కలిసి రాకునో మరి భూగర్భంలోకి దిగాల్సి వస్తే?
We will try. చేయగలుగుతాం మేము గూడా.
వెరీ గుడ్, వెరీ గుడ్. ఆ కాన్ఫిడెంట్ ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. Are you agree all with?
ఎస్, ఎందుకంటే ఎక్కడైనా ఇప్పుడు ఆకాశంలో తిరుగుతా, నిన్ననే కల్పనక్క వచ్చింది ఎక్కడి నుంచో కదా, తొమ్మిది నెలల అడ్రస్ లేకుండా ఉండి వచ్చింది, సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ కదా.
హ్మ్. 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 అవును.
అటువంటి వాళ్ళు మీకు ఇన్స్పిరేషన్.
హ్మ్.
మహిళలు దేంట్లో తక్కువ కాదు అనే ఒక దృఢ నిశ్చయంతో ఉంటే మీరు మగవాళ్ళతో సమానంగా భూగర్భంలో కూడా పని చేయగలుగుతారు.
తక్కువ కాదు. అవును.
ఇప్పుడు కొందరు ఆఫీసర్లు వచ్చారు కదా ఆల్రెడీ అండర్ మేనేజర్స్, మీరు ఏం తక్కువ, వాళ్ళకు ఎగ్జామ్ ఎగ్జామ్స్ ద్వారా వచ్చారు, మీరు మామూలు లేబర్గా వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
మీరు కూడా రేపు ఫ్యూచర్లో ఎగ్జామ్స్ రాయవచ్చు, సక్సెస్ కావచ్చు. థర్టీ త్రీ రిజర్వేషన్ ఉన్నది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా చేయవచ్చు.
హ్మ్.
అంటే మీ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి మరి? మీ కుటుంబ సభ్యుల సహకారం ఎలా ఉంది?
ఆహ్, ప్రస్తుతానికి నా ఫ్యామిలీ అయితే ఫుల్ సపోర్ట్‌గా ఉంది. మెయిన్‌లీ నా హస్బెండ్ గురించి చెప్పాలి. తను మాత్రం నాకు ఫుల్ సపోర్టివ్‌గా ఉన్నాడు.
ఏ కంగ్రాట్స్, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి అమ్మా.
అందుకనే నేను ఇక్కడ నుండెళ్ళి ఇంత వర్క్ చేసైనా నేను మళ్ళీ రెగ్యులర్‌గా డ్యూటీ చేసుకోగలుగుతున్నా.
అచ్చా అచ్చా, ఉండేది ఎక్కడ తల్లి?
ఇక్కడ లోకల్‌లో ఉంటాను మందమర్రి.
లోకలేనా?
హ్మ్.
అయితే ఈ సందర్భంగా సింగరేణిలో ప్రస్థానం ప్రారంభించడానికి ముందు చాలామంది అంటుంటారు కదా, నువ్వేం పని చేస్తావు, ఆడపిల్లలుగా బొగ్గులలో పోయి పని చేస్తారు, అంత మసి పూసుకొని వస్తారు, మీతో నీతో అవుతుందా అన్న వాళ్ళు ఉండి ఉంటారు కదా.
అవును. అవును. అంటే మోస్ట్‌లీ నేను ఇంటికాడ గూడా ఎక్కువ సాఫ్ట్‌గా లేను. హార్డ్‌గానే ఉన్నా. సో, ఎవరు నన్ను డిస్కరేజ్ చేయలేదు.
చే ఎంకరేజ్ చేశారా?
ఎంకరేజే బా చేశారు. ఆ!
Very good. ఎందుకంటే కేకేఓస్లో ఒక అమ్మాయి నేను డంపర్ నడుపుతా, నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పారు. ఆమె ఆర్కే శిరీష అయ్యా.
ఆ! ఆర్‌కేపీఓసి. శిరీష. హ్మ్.
అటువంటి కసి అనేది మీ అందరిలో ఉండాలి, ఉన్నది అని కనిపిస్తుంది నాకు.
ఆ!
ఎందుకంటే దేనికన్నా మనం భయపడితే ఒక అడుగు ముందుకు వేయలేము. ఇది ఎంత అని అనుకున్నాం అనుకో ఈజీగా వెళ్ళిపోతూ ఉంటాం.
ఆ! అట్లా చూసుకొని మేము బెల్ట్ క్లీనింగ్‌లు చేస్తున్నాం. క్రషర్ ఆపరేటింగ్స్ చేస్తున్నాము. ఎలక్ట్రికల్ హెల్పర్‌గా పోతున్నారు.
వావ్, వెరీ గుడ్, చేయాలమ్మా.
అన్నీ చేస్తున్నారు.
ఎందుకంటే దీంట్లో మీరు కొన్ని స్కిల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అనుకో వర్క్ నేర్చుకుంటారు, ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా మీరు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది మీకు వచ్చేస్తుంది.
హ్మ్.
Anyhow all the best అమ్మా, చాలా చక్కటి విషయాలు చెప్పావు, congrats.
Thank you. Thank
ఏం పేరు తల్లి?
Shivani.
బాగా తింటావు లేదు, అందుకని ఇంత బలంగా ఉన్నావు. ఏ
Daily one egg, one egg and dry fruits.
అది బాగా బలంగా ఉన్నావు అందుకని తినాలి అట్లా. బాయిల పని అంటేనే కష్ట, స్ట్రాంగ్ స్ట్రాంగ్ లేడీగా ఉండాలి.
Strong
ఎప్పుడైనా గాలి దుమారం వస్తే మరి జాగ్రత్త అసలు, మీరు అందరి దగ్గర చూసుకోండి. రోజు ఏ పని చేస్తాంటమ్మా?
అన్ని వర్క్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాం మేము, అన్ని వర్క్స్ చేస్తాం.
సేఫ్టీలు ఏవే పనులు ఉంటాయి మీకు?
మేషన్ వర్క్, క్లీనింగ్, అంటే వేరే డిపార్ట్మెంట్స్లో ఎవరైనా రాకపోతే అందులో కూడా పంపిస్తారు.
యా, అచ్చా, అటు కూడా డిప్యూట్ చేస్తారు.
ఎలక్ట్రికల్, ఎం సెక్షన్, హెల్పర్కి, పెయింటింగ్ అన్ని వర్క్స్.
అచ్చా అచ్చా అచ్చా, అంటే ఈ ఉద్యోగం చేస్తున్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుండ్రా, మేము ఎన్నికన్నట్టు ఫీల్ అవుతానరా?
హ్యాపీ ఫీల్ అవుతుంది.
హ్యాపీ అయినా?
హ్యాపీ.
ఎందుకంటే అమ్మా భవిష్యత్తులో థర్టీ త్రీ పర్సెంట్లో మీరు వచ్చేస్తారు సింగరేణిలో కూడా పనికి విరవకుండా. ఇప్పుడు మహిళా మనులు అంటే మీరు సింపుల్గా వంట వండుకుంటానికి ఇంట్లో ఇల్లు వాకిలు ఊడ్చుకొని వండి పెట్టడం కాదు, మీలాగా ధైర్యంగా స్థైర్యంగా ముందుకు వచ్చేసి మేము సైతం అంటూ అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తున్న ఈ తరుణంలో సింగరేణి ఒక అద్భుతమైన అవకాశం కల్పించింది. దీంట్లో కూడా మేమేం తక్కువ కాదు అని నిరూపి నిరూపించుకునే అవకాశం ఇది కదా. అందుకని ప్రత్యేకంగా మీ దగ్గరికి ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, రేపు చాలామంది పిల్లలు మీలాగా వస్తున్నారు, వాళ్ళకు మరి మీరు ఒక ఉత్ప్రేరకంగా కావాలి. ఎస్, నా తోటి మహిళలు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు, నేను ఎందుకు చేయకూడదు అనేది వాళ్ళలో ఆ జీల్ కలగాలి కదా. దీని గురించి ఫ్యూచర్లో రాబోయే మహిళా కార్మికులకు మీరు ఇచ్చే సందేశం ఏంటిది?
ఫ్యూచర్లో రాబోయే వాళ్ళు రావచ్చు. ఇప్పుడు వచ్చినాక కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. We can do.
భయపడతారు, ఆ వర్క్ చేయాలంటే మా వల్ల కాదు అని వాళ్ళు భయపడతారు.
అచ్చా, ఓకే.
అయినప్పటికీ మేము దాన్ని స్పిరిట్ గా తీసుకొని సిక్స్ మంత్స్ మేము belt_cleaning చేసాము. అది ఎంత అంటే అది చెప్పలేము, ఇక్కడ వరకు బురద, మడ్డి, హారబుల్ అది.
అవునవును, ఉంటుంది. అచ్చా,
చాలా హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వచ్చినాయి చాలా మందికి.
ఓకే ఓకే,
ఈవెన్
అయినా కూడా చేశారు.
చేసాము. అది మళ్ళీ ఏంటి, వితౌట్ లీవ్స్ కానీ అబ్సెంటిజం పెట్టకుండా మేము ఆ డ్యూటీ చేసాం.
బా వండర్ఫుల్ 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 వండర్ఫుల్.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే జనరేషన్ వర్క్కి భయపడి అబ్సెంటిజం చెయ్యకుండా వాళ్ళు డ్యూటీ కంటిన్యూస్గా చెయ్యండి. మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటే పెట్టండి, లీవ్స్ పెట్టండి, కానీ అబ్సెంటిజం మాత్రం చేసుకోకండి. అది నేను కోరుకునేది.
అంటే ఇప్పుడు మీరు రాబో రాబోయే మహిళా కార్మికులకు ఇచ్చే సందేశం ఇదే.
వర్క్కి భయపడి అబ్సెంటిజం అవ్వకండి. ఫస్ట్ థింగ్, ఏ వర్క్ ఇచ్చినా చెయ్యండి, హార్డ్ వర్క్ చెయ్యండి. ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి మేనేజ్మెంట్కి, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ఇష్యూ ఉంది అని చెప్పండి.
అంటే ఇప్పుడు రాబోయే మహిళా కార్మికులు ధైర్యంగా ధైర్యంగా
ధైర్యంగా.
అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళల్లో ఈ వర్క్ కంపల్సరీ ఉండే ఛాన్స్ ఉంది, belt_cleaning.
ఖచ్చితం. అచ్చా,
అందుకే అది మెన్షన్ చేస్తున్నా, అది దీనికి భయపడకుండా వాళ్ళు మూవ్ ఆన్ అవ్వాలని.
మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ కావాలి వాళ్ళు.
ఓకే
ఓకే, ఖచ్చితంగా మీరు ఏం భయపడకుండా రండి అని చెప్పండి.
okay, don't fear, come into Singareni, this is our family. ఒకే కుటుంబం, ఒకే గమ్యం, ఒకే లక్ష్యం.